అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ కైకేయీ దశరథులు. త్రేతాయుగంలో సౌరాష్ట్రపురం అనే గ్రామంలో భిక్షునాముడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు కలహ అనే పేరుకు తగ్గ స్వభావం కలిగిన భార్య ఉంది. ఆమె ఒక్కరోజు కూడా భర్తతో సరసంగా మాట్లాడటం కాదు కదా, నిత్యం తగులు పడుతూనే ఉండేది. వంట చేశాక అన్ని పదార్థాలు ముందుగా రుచి చూసి బాగున్నవన్నీ తనే తినేసేది. రుచికరంగా లేని ఎంగిలికూడును భర్తకు పెట్టేది. భార్య వండి పెడితే భర్త తినాలని సంప్రదాయం. అందువల్ల భిక్షునాముడు ఆ ఎంగిలికూడునే తింటూ భార్య గయ్యాళితనాన్ని సహనంతో భరించేవాడు. ఒకసారి స్నేహితుడొకడు భిక్షునాముడి ఇంటికి వచ్చాడు. రాకరాక వచ్చిన స్నేహితుడిని ఆదరించడానికి ఏమీ చెయ్యలేని అసక్తుడైన భిక్షునాముడు తన పరిస్థితి అతడికి చెప్పుకొని, చిన్నప్పటి నుంచి నువ్వు నాకంటే తెలివైన వాడివి. నా భార్య గయ్యాళితనం నన్ను బాధించకుండా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు అన్నాడు. స్నేహితుడు చిరునవ్వు నవ్వుతూ, గయ్యాళి భార్య ఆగడాలను సహించటానికి ఓర్పు కావాలి. నీ సహనం అభినందించవలసినదే. అయితే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉండనే ఉంటాయి. సాధారణంగా గయ్యాళి భార్యలు భర్త వద్దన పని చెయ్యటానికి ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి ఈ క్షణం నుంచి నీకు ఏది ఇష్టమో అది నీకు ఇష్టం లేనట్లుగా నటించు, సుఖపడతావు అన్నాడు. స్నేహితుడి ఉపాయం భిక్షునాముడికి నచ్చింది. ఆయన వెంటనే భార్యను పిలిచి, వీడు నా చిన్ననాటి స్నేహితుడు, అలాగని మన ఇంట్లో తిష్టవేయాలని వచ్చాడు. అడ్డమైన వాళ్ళకి నువ్వు వండి పెడితే అది నేను భరించలేను. అందుకని తక్షణం వెళ్ళిపోమంటున్నాను అన్నాడు. కలహ వెంటనే, నా దురదృష్టం కొద్దీ నువ్వు నాకు భర్తవయ్యావు. నీకు బొత్తిగా అతిథి మర్యాద తెలియదు. చిన్ననాటి స్నేహితుడు చూడాలనిపించి వస్తాడు, కానీ తిండి కోసం రాడు. నీకు అభిమానం లేక నువ్వెవ్వరిని చూడటానికి వెళ్ళవు. ఇంటికి వచ్చిన వారినిలా తిరస్కరిస్తే నేను సహించను అని భర్తను మందలించింది. తర్వాత ఆమె భర్త స్నేహితుడి వైపు తిరిగి, అన్నయ్య, చిన్ననాటి స్నేహితుడు కాబట్టి నా భర్త గురించి అన్నీ నీకు తెలిసే ఉంటాయి. అప్పటికి ఇప్పటికీ ఆయనలో ఎలాంటి మార్పు లేదు. స్నేహితుడు కాబట్టి నీకు తప్పింది. కానీ భార్యనవటం వల్ల ఆయనతో కలిసి ఉండటం నాకు తప్పడం లేదు. నువ్వు ఆయన మాటలేమీ పట్టించుకోకు. ఈ ఇల్లు నీది, నీ ఇష్టం వచ్చినన్నాళ్ళు ఉండు. నిన్ను కంటికి రెప్పలా నేను చూసుకుంటాను అని అంది.
తన ఉపాయం పారిందని భిక్షునాముడు ఎంతో సంతోషించాడు. కానీ ఆ సంతోషాన్ని పైకి కనపడనివ్వలేదు. ఆయన అయిష్టాన్ని నటిస్తూ అప్పటి నుంచి స్నేహితుడికి ఏమి ఇష్టమో చెప్పి అవేమీ చెయ్యొద్దని భార్యను శాసిస్తూ తన మనసుకు నచ్చే రీతిలో స్నేహితుడికి మర్యాదలు చేసి పంపించగలిగాడు. ఆ తర్వాత కూడా భిక్షునాముడు అదే పద్ధతిని అవలంబిస్తూ భార్య తిరస్కారంతోనే సుఖపడుతూ వచ్చాడు. ఇలా ఉండగా భిక్షునాముడు తండ్రి ఆబ్దికం వచ్చింది. అతడు భార్యతో, బంధువులు నవ్వితే నవ్వని, నాకు దుర్గతులు పడితే పట్టని, ఎవరేమనుకున్నా అనుకోని, తండ్రి తద్దినం పెట్టను నేను అని అన్నాడు. దీనికి కలహ బుగ్గలు నొక్కుకొని, ఛీ, నీకు రాను రాను ముదనష్టపు బుద్ధులు పెరిగిపోతున్నాయి. కొడుకువయ్యుండి నువ్వు ఉపేక్షించిన కోడలిగా నేను ఊరుకోలేను. ఆబ్దికం ఘనంగా జరిగి తీరగవలసిందే అంటూ అన్ని ఏర్పాట్లు చేసింది. అంతేకాదు, పిండి వంటలు శాస్త్రప్రకారం అన్నీ చేసింది. భిక్షునాముడు పైకి విసుగు నటిస్తూ లోలోపల సంతోషిస్తూ పితృకార్యం పూర్తి చేశాడు. చివరిలో ఆయన సంతోషం పట్టలేక, కలహ, నువ్వు కాపురానికి వచ్చాక ఇంత శ్రద్ధగా శ్రాద్ధం పెట్టడం అవలేదు. ఇక ఈ పిండాలను తీసుకుని వెళ్ళి జలంలో కలిపి నాకు ఆనందం కలిగించు. ఆ ధర్మగృహిణివని పేరు తెచ్చుకో అని అన్నాడు. అందుకు వ్యతిరేకంగా చెప్పాలని మర్చిపోయి కలహ వికటంగా నవ్వి, నీకు సంతోషం కలిగించే పని నేనేదీ చెయ్యను అంటూ ఆ పిండాలను పెంట మీద పడేసి వచ్చింది. అప్పటికి భిక్షునాముడికి తను చేసిన పొరపాటు తెలిసి వచ్చింది. అందుకని ఆయన ఏమాత్రం తడబడకుండా, కలహ, ఎంతో మంచి పని చేశావు. మొదట్నుంచి ఈ శ్రాద్ధం నాకు ఇష్టం లేదు. ఇదంతా నీ బలవంతం మీదే జరిగింది. పిండాలు జలంలో కాక పెంట మీద పడేయటం వల్ల తంతు వృధా అయ్యింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు అనుకున్నట్లు కాక అంతా నేను కోరినట్లే జరిగింది కదా అన్నాడు. అంతే, కలహ విసవిస నడుచుకుంటూ వెళ్ళి పెంట మీద పిండాలను తీసుకుని భక్తి వినయాలతో నదీ తీరానికి వెళ్ళి అక్కడ జలాలలో కలిపి వచ్చింది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ పరాకుగా ఉండకూడదని స్నేహితుడు చెప్పిన ఉపాయాన్ని సక్రమంగా పాటించాలని భిక్షునాముడు అనుకున్నాడు. కానీ మనిషికి అది సాధ్యపడుతుందా? మరికొన్నిసార్లు అలాంటి సంఘటనలే జరిగి కలహ ఎన్నో పనులు అబాసుపాలు చేస్తూ వచ్చింది. దాంతో భిక్షునాముల్లో సహనం చచ్చిపోయి కలహను విడిచిపెట్టేసి ఇంకొక పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. కలహ భర్త తనను విడిచిపెట్టాడన్న అవమానం భరించలేదు. అలాగని తన్ను తాను మార్చుకోను లేదు. అందుకని ఆమె విషం తిని ఆత్మహత్య చేసుకుంది.
చనిపోయిన కలహను యమభటులు నరకానికి తీసుకుని వెళ్ళాడు. చిత్రగుప్తుడు చిట్టా చూసి ఆమె పాపాలే తప్ప ఒక్క పుణ్యం కూడా చేయలేదని చెప్పాడు. యముడు ఆ వివరాలన్నీ విని, మంచి చెప్పే భర్తకు నిత్యం ఎదురు చెప్పింది కనుక పందిగా పుట్టాలి. ప్రేమతో ఆదరించిన భర్తను బుద్ధిపూర్వకంగా అవమానించినందుకు పిల్లిగా పుట్టాలి. 2 జన్మల అనంతరం పిశాచ రూపాన్ని పొందుతుంది. ఇది ఈమె పాపాలకు శిక్ష అని భటులకు ఆజ్ఞలు జారీ చేశాడు. ఆ విధంగా కలహ పంది, పిల్లి జన్మలు ఎత్తి ఆ తర్వాత పిశాచ రూపానికి మారి శ్మశానంలో తిరుగుతూ ఉంది. ఒకసారి కలహ ఉండే శ్మశానానికి వైశ్యుడొకడొచ్చాడు. ఆమె అతడిని ఆవహించి అతడితో పాటే దేశాటన చేస్తూ ఆకలి దప్పులు తీర్చుకుంటూ కృష్ణవేణి నది సముద్రంలో కలిసే చోటుకు చేరుకుంది. ఆ సమయంలో అక్కడున్న హరిహర భక్తులు వైశ్యుణ్ణి ఆవహించి ఉన్న పిశాచాన్ని గమనించి అతడికి పిశాచం నుంచి విముక్తిని కలిగించారు. ఇక చేసేది లేక కలహ పిశాచ రూపంలోనే సంచరిస్తూ ఆకలి దప్పులతో బాధపడుతూ సహ్యాద్రి పర్వత సమీపంలో ఉన్న కరవీరపురం చేరుకుంది. కరవీరపురంలో ధర్మదత్తుడు అనే విష్ణుభక్తుడున్నాడు. ఆయన ద్వాదశాక్షర మంత్రజపానికి, అతిథి సేవకు ఎంతో పేరు పడ్డాడు. ఒక రోజున ఆయన హరివాసర వ్రతం జరిపి ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చేసి వేకువజామున విష్ణుమూర్తి ఆలయానికి బయలుదేరాడు. ఆ సమయంలో పిశాచ రూపంలో సంచరిస్తూ ఉన్న కలహ ఆయనకు ఎదురయ్యింది. ధర్మదత్తుణ్ణి చూడగానే కలహకు పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. ఆమె ఆయనకు తన కథంతా చెప్పుకొని, మహాత్మా, మిమ్మల్ని చూడగానే నాకు నా గతం గుర్తుకు వచ్చింది. తమరు సామాన్యులు కారు. ఇన్ని జన్మల అనంతరం నేనెంతో మారి సాధువునయ్యాను. నాకిక ఈ ప్రేతరూపం నుంచి విముక్తిని కలిగించండి. అది తమరి వల్ల తప్పక అవుతుంది అని అంది. ఆమె ప్రార్థనకు ధర్మదత్తుడు కరిగిపోయాడు. ఆయన, మానవ జన్మకు పరమార్థం ఇతరులకు మేలు చేయటమే. అయితే నేను ముక్తి కోసం సంపాదించిన పుణ్యఫలం నిజంగా నా దగ్గర ఉంటే నీ ప్రేతరూపం పోగొట్టడానికి తగినంత పుణ్యం నీ కోసం దారపోస్తున్నాను అంటూ కమండలంలో నుంచి నీళ్లు తీసి కలహాపై చల్లాడు. కలహాకు పిశాచరూపం పోయింది. ఆమెను వైకుంఠానికి తీసుకుని వెళ్ళటానికి విష్ణుభక్తులు విమానం తీసుకుని వచ్చారు. వారామెను విమానంలో ఎక్కించుకున్నాక ధర్మదత్తుడితో, నువ్వు హరివ్రత పారాయణుడవు, దీనజన రక్షకుడవు, అహింస, సత్య, క్షమ, దయాయుతుడవు. నీవు ఇంతటి గొప్పవాడువు కాబట్టి నీ పుణ్యఫలంలో సగం దారపోయగానే ఈ కలహవు పిశాచరూపం పోయింది. నీ నుండి అర్ధభాగపు పుణ్యాన్ని గ్రహించటం వల్ల ఈమె నీకు అర్ధాంగి కావలసి ఉంటుంది. అది ఈ జన్మకు సాధ్యం కాదు. ఈ జన్మ అయ్యాక నువ్వు తిరిగి భూలోకంలోనే జన్మిస్తావు. అప్పుడు ఈమె నీకు భార్య అవుతుంది. అంతవరకు ఈమె వైకుంఠంలో ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయారు. మరుజన్మలో ధర్మదత్తుడు కోసల దేశపు రాజకుమారుడుగా పుట్టి దశరథుడు అన్న పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఆయనకు కౌసల్య, కైకేయి, సుమిత్ర అని ముగ్గురు భార్యలున్నారు. వారిలో కైకేయి గత జన్మలో కలహ. ఆ కారణంగానో ఏమో దశరథుడికి కైకేయి పట్ల ఎంతో ప్రత్యేకమైన అనురాగం ఉండేది. ఒకసారి దేవదానవుల మధ్య హోర యుద్ధం జరుగుతూ ఉంది. దేవేంద్రుడు రాక్షసుల దాటికి తట్టుకోలేక భూలోకంలో మహాశక్తివంతుడిగా పేరు పొందిన దశరథ మహారాజును తనకు సాయంగా రమ్మని కోరాడు. యుద్ధానికి దశరథుడు తన ముద్దుల భార్య అయిన కైకేయిని కూడా వెంటబెట్టుకుని వెళ్ళాడు. యుద్ధం తీవ్రంగా జరుగుతూ ఉంది. ఆ సమయంలో దశరథుడి రథచక్ర ఇరుసు జారిపోయింది. అది గమనించిన కైకేయి రథం దిగి ఇరుసు స్థానంలో తన ఎడమ చేతిని ఉంచి రథచక్రం ఊడిపోకుండా కాపాడింది. దశరథుడి సాయంతో దేవతలు యుద్ధంలో రాక్షసులను ఓడించగలిగారు. ఆ యుద్ధంలో కైకేయి తనతో పాటు ప్రముఖ పాత్ర వహించిన విషయం గుర్తించిన దశరథుడు ఆమెతో, దేవి, ఒక సందేహం నన్ను బాధిస్తూ ఉంది. ఇంతవరకు వీలు చిక్కక అడగలేదు. నీ వామహస్తం కుసుమ కోమలమైనదని నాకు తెలుసు. అది రథచక్రపు ఇరుసుగా పనిచేయగలిగిన లోహమైన కాఠిన్యాన్ని ఎలా సంతరించుకుంది? నాకు అర్థం కావటం లేదు. ఇందులో రహస్యమేమీ లేకుంటే నాకు చెప్పు అని అన్నాడు. కైకేయి భర్త ప్రశంసలకు సిగ్గుపడుతూనే ఆ రహస్యాన్ని భర్తకు ఈ విధంగా వివరించి చెప్పింది. కన్యగా ఉన్నప్పుడు కైకేయి పూలవనంలో విహరిస్తూ ఉండగా అక్కడికి తపోసంపన్నుడైన ముని ఒక ఆయన వచ్చారు. ఆయన్ని ఎలా సాక్షాత్కరించుకోవాలో ఆమెకు తెలియక తన వద్దనున్న పూలన్నీ ఆయన మీదకు వేసింది. ముని ఏమనుకున్నాడో కానీ వెంటనే తన దండకమండలాలను కింద పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. మునికి కోపం వచ్చిందనుకుని కైకేయి బాధపడింది. ఆమె తన వామహస్తంతో దండ కమండలాలను అందుకొని ముని ఎదుట పడి, మునివర్య, తమరు దైవ సమానులు. భగవంతుణ్ణి పూలతో అర్చించటం అపచారమా అని అడిగింది. అమాయకమైన ఆమె ముఖం చూసి ప్రసన్నుడై నవ్వాడు ముని.
కైకేయి ఆయనకు దండకమండలాలను అందించింది. ముని మరింత ప్రసన్నుడై, నీ భక్తిభావం మెచ్చుకోవలసినదే. ఏ చేతిలో నా దండకమండలాలను ఇచ్చావో ఆ చేయి నేటి నుంచి నీకు వజ్ర సమానంగా ఉంటుంది అని ఆమెకు వరమిచ్చాడు. ఆ కథ విన్న దశరథుడు కైకేయి ఎడమ చేతిని ప్రేమగా తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమురుతూ, దేవి, నా ప్రాణాలను కాపాడిన ఈ చేతిలో చెయ్యి వేసి చెబుతున్నాను, నీకు రెండు వరాలిస్తాను, కోరుకో అన్నాడు. కైకేయి కాసేపు ఆలోచించి, ఇప్పటికీ మీ సాన్నిధ్యమే నాకు వరంగా ఉంది. అయినా భర్త ఇస్తానన్నది వద్దనకూడదని పెద్దలు చెబుతారు. ఈ రెండు వరాలను ముందు రోజుల్లో ఎప్పుడైనా నేను అడిగితే అప్పుడు ఇవ్వవలసినదిగా మాట ఇవ్వండి అని అంది. దశరథుడు సరేనని ఒప్పుకున్నాడు. ఆ తర్వాత కైకేయి కోరిన వరాలు రామాయణ గాథలో మలుపు తిప్పి ఎలాంటి పవిత్ర గ్రంథాన్ని తయారు చేశాయో మనందరికీ తెలుసు. ఆ పవిత్ర గ్రంథంలో చిరస్మరణీయులుగా నిలిచిపోయిన కైకేయి దశరథుల అపూర్వమైన గాథనే మనం ఇప్పుడు చెప్పుకున్నాం. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.